హాయ్, నేను జనని. గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య బాబు ఫ్యాన్స్‌కి గుడ్ న్యూస్! బాలయ్య బాబు బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ రెండు తాండవం మూవీ అప్‌డేట్స్ తో బాక్స్ ఆఫీస్ దబిడి దిబిడే! ఈ సినిమాకి మామూలు క్రేజ్ లేదు. ఓ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఆడియన్స్. సింహ, లెజెండ్, అఖండ ఈ హిట్ల తర్వాత వస్తున్న ఈ సీక్వెల్ పై అంచనాలు మామూలుగా లేవు. అయితే రిలీజ్ డేట్ ఖరారైంది. డిసెంబర్ ఐదున ఈ ఊరమాస్ జాతర మొదలవబోతుంది. బాలయ్య చిన్న కూతురు తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ గోపి ఆచంట దీన్ని నిర్మిస్తున్నారు. అసలు విషయం ఏంటంటే, ఈ సినిమా విడుదల కాకముందే రెండు వందల యాభై కోట్ల బిజినెస్ చేసింది. ఓటీటీ డీల్ జియో హాట్స్టార్కు ఏకంగా ఎనభై ఐదు కోట్లు, శాటిలైట్ రైట్స్ స్టార్ టీవీకి అరవై ఐదు కోట్లు. అంటే డిజిటల్ శాటిలైట్ హక్కుల ద్వారానే నూట నలభై ఐదు కోట్లు వచ్చేసాయి. బాలయ్య కెరీర్ లోనే ఇది హైయెస్ట్. ఇక సినిమా విషయానికి వస్తే టీజర్ అంచనాలను పెంచేసింది. తమన్ మ్యూజిక్ అంతకు మించి అనేలా ఉంది. ముఖ్యంగా ఈసారి సంస్కృత శ్లోకాలు, వేద మంత్రాలు చెప్పడానికి ప్రముఖ పండితులను రంగంలోకి దించారు. మాస్, యాక్షన్, ఆధ్యాత్మికత కలిపి బోయపాటి విజువల్స్ ఫీస్ట్ ఇవ్వబోతున్నారు. అఖండ రెండు థియేటర్లోకి వస్తే ఇక రికార్డులు బద్దలవ్వాల్సిందే. మరి మీరు ఈ సినిమా కోసం ఎంత ఎగ్జైటింగ్ గా ఉన్నారో కామెంట్ చేయండి.